Praise Lord, praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగ భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. నూట నలభై ఆరవ కీర్తనల గ్రంథము పదవ వచనాన్ని చదువుతాను. యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరతరములన్నిటిను రాజ్యము చేయును, యెహోవాను స్తుతించుడి. కీర్తనకారుడు యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడు అయి ఉన్నటువంటి వాడు అని మనము నిర్గమకాండంలో మనం అనేకమైన పర్యాయములు చూస్తాం. అనగా ఆయన ఉన్నవాడు కనుక పలుకుచున్నటువంటి మాట యెహోవాను స్తుతించుడి, యెహోవా నిరంతరము ఏలును. ప్రియులరా, నిరంతరము అనేటువంటి మాట మనం గమనిస్తే నిరంతరము పరిపాలించే, ఎల్లప్పుడూ పరిపాలించే ఇశ్రాయేలు రాజైన యెహోవా చేసే సహాయాన్ని భూమి మీద ఉన్న ఏ రాజులు చేయలేరన్నమాట. నిరంతరము ఆయన పరిపాలించేటువంటి పరిపాలన తన ప్రజలైన ఇశ్రాయేలు రాజైన యెహోవాస్ చేసేటువంటి సహాయము భూమి మీద కూడా రాజులు ఉంటారు ప్రియులారా. కాకపోతే భూమి మీద ఉన్నటువంటి రాజులు ఈ సహాయాన్ని ఎవరు కూడా చేయలేనటువంటి వారుగా ఉంటారు, ఎవరు చేయలేరు కూడా. మనం చూస్తూనే ఉన్నాం, ఈ లోక సంబంధమైన రాజులు చాలా చాలా చేస్తామని చెప్తారు, కానీ కొన్ని మాత్రమే చేయగలుగుతారు. అది కొంతకాలం మాత్రమే చేయగలుగుతారు. కానీ మన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన కొంత ఈ భూరాజులు కొంతకాలమే చేయగలుగుతారు కూడా రాజ్య పరిపాలన. కానీ ఈ రాజు అలాంటి రాజు కాదు, నిరంతరము పరిపాలన చేసేటువంటి పరలోకపు రాజు. ఈ రాజు నిరంతరము పాలించే రాజు, రాజులకు రారాజు.
ప్రభులకు ప్రభు అయినటువంటి ఈ రాజు యెహోవా చేసే సహాయాన్ని ఇక ఈ నిరంతరము ఏలేటువంటి రాజైన దేవుడైనటువంటి రాజు చేసేటువంటి సహాయాన్ని ఈ భూలోకంలో భూమి మీద ఉన్న ఏ రాజులు కూడా చేయలేరు. చూడండి, మూడో వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా. చూడండి, ఆ మాట మనము మూడో వచనంలో మనం చదివినట్లయితే మనం చూడగలుగుతాం. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. అంటే రాజుల చేత రక్షణ కలుగుతుందా అండి? కలగదు. నరుల చేత రక్షణ కలుగుతుందా అని అంటే కలగదు. అందుకని మూడో వచనము మనం గమనిస్తే చూడండి, అందుకనే నిరంతరము పరిపాలన చేసే రాజు చేసినటువంటి కార్యాలు ఇక ఈ లోక సంబంధమైనటువంటి రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనవద్దు అని కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు ఎవరిని నమ్ముకొని ఉన్నావు? రాజులను నమ్ముకున్నావా? వారిని నమ్ముకోవద్దు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకవేళ వారిని నమ్ముకున్నావా, ఎప్పుడు ఎక్కడ వదిలిపెడతారో తెలియదు. కాబట్టి దేవుని దేవుడైన రాజు అయినటువంటి ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుణ్ణి నీవు నమ్ముకుంటే, ఆయన నామమును ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడు. పాపము నుండి రక్షిస్తాడు, శాపము నుండి రక్షిస్తాడు, పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, పరిశుద్ధ జీవితాన్ని నీకు అనుగ్రహించి అట్టి గొప్ప పరిశుద్ధతను కలిగి జీవించే వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దుతాడు. అదే ఈ రాజు యొక్క ప్రత్యేకమైనటువంటి విధానం. అందుకని ఇక్కడ మూడో వచనంలో రాలు రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. నాలుగో వచనంలో గమనిస్తే ప్రియులారా, మనం గమనిస్తే వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు. చూస్తున్నాం కదా, గొప్ప గొప్ప రాజులు కూడా గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి రాజులు కూడా ఏమైపోతారు? మట్టి పాలగుదురు. వారి సంకల్పముల సంకల్పంలో నాడే నశించును. కాబట్టి ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడు అయిన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఈరోజు నీవు ధన్యుడుగా, నీవు ధన్యురాలుగా చేయబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు. ధన్యుడు అనే మాటకు ఆశీర్వదించబడిన వారు, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి రాగలిగినటువంటి వారు ధన్యులు. అటువంటి ధన్యకరమైనటువంటి జీవితము దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అర్థమైందా? అటువంటి గొప్ప దీవెన, అటువంటి గొప్ప ఆశీర్వాదము దేవుడు నీకు నీకు ఇవ్వటానికి ఆశపడుతున్నాడు. అందుకనే మొదటి వచనంలో మనం గమనిస్తే ప్రియులరా, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. కీర్తనాకారుడు తన జీవితంలో దేవుడు చేసినటువంటి మేలు ఉపకారములను బట్టి దేవుని స్తుతించేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు రక్షించబడిన నీవు దేవుణ్ణి స్తుతించే అనుభవం కలిగి ఉన్నావా? లేకపోతే ఈ లోక సంబంధమైన రాజులను నమ్ముకొని ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఈ రాజులను నమ్ముకుంటే వారి ద్వారా నీకు ఎటువంటి ప్రయోజనము లేదు, వారి ద్వారా రక్షణ కలుగదు, వారిని నమ్ముకోవద్దు అని దేవుని వాక్యం భక్తుడు కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలవుతారు, వారి సంకల్పములు నాడే నశించును. కాబట్టి ఎవనికి దే యాకోబు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అయినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నమ్ముకొని ఆయన యందు విశ్వాసముంచి ఆ విశ్వాస యాత్రలో దేవుని వైపు చూస్తూ విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ మన ముందుంచబడినటువంటి పరుగు పందెములో ఓపికగా, నిబ్బరము కలిగి ధైర్యముగా ముందుకు సాగిపోతామో అప్పుడు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆశ పెట్టుకొను వాడు ధన్యుడు. కాబట్టి ఆ ఎవనికి యాకోబు దేవుడు సహాయం చేయను అంటే కనుక ఆ సహాయము సహాయుడగు సహాయకుడగునో ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. నీవు ఇంకా మనుషుల మీద, నరుల మీద, లోక సంబంధమైన రాజుల మీద ఆశ పెట్టుకున్నావేమో. కాబట్టి ఈరోజు అలోక సంబంధమైన రాజులపై నీ మనస్సు మరల్చుకొని శాశ్వతంగా నిరంతరము పరిపాలించే రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, యూదుల రాజు, యూదాగోత్రపు సింహము. కాబట్టి ఆయన ఆయనను కీర్తనకారుడు యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవితకాలం అంతయు నేను ఆయనను నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. అటువంటి కీర్తన కీర్తి దేవునికి చెల్లించే వ్యక్తిగా నీవు మనందరం కూడా ఉండాలని దేవుడు ఈ రాయించి పెడుతూ వచ్చినాడు. కాబట్టి ఆరో వచనంలో చూస్తే ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. రెండవదిగా ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. మనము అనేకమైన సందర్భాల్లో మాట ఇస్తాము, దాన్ని నెరవేర్చలేము మానవులముగా. కాబట్టి అందుకనే ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడను మాట తప్పని దేవుడు. రెండోది, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు, మాట తప్పనటువంటి దేవుడు.
కాబట్టి ఏడవ వచనంలో ప్రియులరా, కాబట్టి ఆ మాట తప్పని మహా ఉపకారి అయినటువంటి ఆ ప్రభు సన్నిధిలో మనం కూడా చేరి, మనం కూడా సంతోషించి, మనం కూడా ఆనంద ఆనందించేవారిగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. మూడో విషయం ఏడవ వచనంలో బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేసి చేయును. ఎక్కడ బంధించబడిన వారిని? ఎవరు బంధించబడి ఉన్నారంటే పాపముల చేత, అపరాధముల చేత బంధించబడినటువంటి వారుగా ఉన్నారు. ఆ పాప బంధకములలో నుండి నిన్ను విడిపించేవాడు ప్రభు అయిన యెహోవాయే. ఉన్నవాడైన దేవుడు, అనువాడై ఉన్నటువంటి దేవుడు. ఆ అనువాడు ఉన్నవాడు ఎవరో తెలుసా? శరీరధారిగా భూలోకానికి వచ్చిన యేసు క్రీస్తు ప్రభువారే. ఆయన ఆనాడు ఉన్నాడు కనుక శరీరధారిగా వచ్చినాడు. బాధపరచుబడు వారికి న్యాయం తీర్చడానికి వచ్చాడు. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయటానికి వచ్చినాడు. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయడానికి వచ్చినాడు. అందుకనే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాప బంధకాల్లో బంధించబడిన వారిని విడిపించటానికే రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినాడు. ఎనిమిదవ వచనంలో కూడా మనం చూస్తే బాధపరచబడు వారికి న్యాయము తీర్చే దేవుడు. అన్యాయస్తుడు కాదండి. మనుషులు అన్యాయం చేస్తారు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవ్వరికీ అన్యాయము చేసేవాడు కాదు. అందుకనే బాధ బా యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఎక్కడ బంధించబడ్డారు? పాప బంధకాల్లో నుండి బంధించబడి ఉన్నటువంటి వారిని తిరిగి ఆయన సన్నిధికి చేర్చి ఆయన సన్నిధిలో నిర్దోషులుగా, నిందారహితులుగా, యథార్థంగా మరి ఉండునట్లు దేవుడు కోరుతా ఉన్నాడు. అందుకని ఎనిమిదవ వచనం, గుడ్డివారి యెహోవా గుడ్డివారి కన్నులను తెరవజేయువాడు ఆయనే. ఒకప్పుడు నేత్రాలు కలిగి ఉన్నాం మనందరం కూడా. ఆత్మీయ నేత్రాలు లేవు, మనోనేత్రాలు వెలిగించబడలేదు. అయితే దేవుడే మన మనోనేత్రాలు వెలిగించి మన కన్నులను తెరవజేసి మన కన్నులను, గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు యెహోవా, కృంగిన వారిని లేవనెత్తువాడు యెహోవా, నీతిమంతులను ప్రేమించువాడు. ఎవరు నీతిమంతులండి? ఏ భేదం నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ ఏకముగా పనికి మాలిన వారయి ఉన్నారు. మరి ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, నీతిమంతులను యెహోవా ప్రేమించును. ఎవరు నీతిమంతులంటే యెహోవా యందు నమ్మిక ఉంచినవాడు, ఆయన మీద ఆధారపడినవాడు, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తం చేత ప్రతి పాపములు కూడా కడగబడినటువంటి వ్యక్తే నీతిమంతుడు. ఎందుకనంటే యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు దేవుడే, కృంగిన వారిని లేవనెత్తువాడు యెహోవా, యెహోవాయే. నీతిమంతులను ప్రేమించువాడు ఆయన. యెహోవా పరదేశులను తొమ్మిదవ వచనం కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకరగా వంకర మార్గముగా చేయును. యెహోవా నిరంతరము ఏలును. కనుక ఆయన నిరంతరము ఏలే రాజు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఆయన తరతరములు కూడా పరిపాలన చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రియులారా, మరి రాజుల చేతనైనా నరుల చేతన రక్షణ కలగదు, కానీ వారిని నమ్ముకోవద్దు. మన దేవుడైన యెహోవాను మనం కలిగి ఉందము అని కీర్తనకారుడు చలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన పరిపాలించేవాడు రాజైన యెహోవా. యెహోవా చేసే సమయాన్ని, సహాయాన్ని భూమి మీద ఎవరూ చేయలేరు, రాజులు చేయలేరు, అధికారులు చేయలేరు. మూడో వచనం, నాలుగో వచనం. కాబట్టి దేవుడు తన ప్రజలపై చూపుతున్న ఎడతెగని శ్రద్ధ దుఃఖాల్లో బాధల్లో ఉన్నవారిపైన, ఈ సృష్టి అంతటిపైన ఆయన చూపే శ్రద్ధను బట్టి ఆయన ప్రజలను ప్రజలు ఆయనను తప్పక స్తుతించాలి అని పిలుపునిచ్చేదే ఈ కీర్తన. అందుకనే యెహోవాను స్తుతించుడి.
నా ప్రాణమా యెహోవాను సన్నుతింపుము, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. కీర్తిస్తున్నావా? ఆయన గొప్పతనం ఎరిగావా? ఆయన ఉన్నతత్వాన్ని గ్రహించావా? ఒకసారి ఆ దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరం కూడా ఆయనను స్తుతించి, ఆయనను ఘనపరిచి, ఆయనను ఆరాధించేవారిగా దేవుడు మనలను సిద్ధపరచబడునుగాక. అలాగే ఆయన మార్గ ఆయన దీనులను దరిద్రులను కాపాడువాడు, బాధపడు వారికి న్యాయం తీరుస్తాడు. బాధల్లో ఉన్నావా? అన్యాయంలో ఉన్నావా? న్యాయం తీర్చువాడు ఆయనే. ఆకలిగొని ఉన్నావా? ఆత్మీయ ఆహారం లేకుండా ఆయన ఆత్మ సంబంధమైన ఆహారం దయచేయు దేవుడు. యెహోవా బాధింపబడు వారిని విడుదల చేసే దేవుడు. యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. ఏ గుడ్డితనంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, కాబట్టి ఆ విధంగా నీ దేవుడైన యెహోవా సన్నిధిని చేరి మనం కూడా ప్రభు సన్నిధిని కలిగి ఉండులాగున దేవుడు మనకు కూడా సహాయం చేసి ముందుకు.